శ్రీమాత్రే నమః. నెమలి పింఛం ఇంట్లో ఉంటే ఎన్ని లాభాలో తెలుసా? మనం చిన్నప్పుడు పుస్తకాల్లో నెమలి పింఛం పెట్టుకునే వాళ్ళం. పుస్తకంలో పెట్టుకుంటే మనకు బాగా చదువు వస్తుందని అనుకునేవాళ్ళం. పుస్తకాల్లో పెట్టుకుంటే ఏం వస్తుందో తెలియదు, కానీ ఇంట్లో పెట్టుకుంటే వాస్తుపరంగా బాగా కలిసి వస్తుందని అంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఇంతకీ ఈ నెమలి పింఛం ఇంట్లో ఉండటం వల్ల కలిగే లాభాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇంట్లో ఎలాంటి vastu దోషాలైనా ఉంటే తొలగిపోతాయి. ఓం సోమాయ నమః అని జపిస్తూ ఒక ఎనిమిది నెమల పింఛాలను తెల్లదారంతో కట్టి ఇంట్లో వేలాడదీస్తే vastu దోషాలు పోతాయి. శని వల్ల కలిగే ఇబ్బందులు తొలగిపోతాయి. ఇందుకోసం మూడు నెమలి పింఛాలను నల్లదారంతో కట్టి ఇంట్లో వేలాడదీస్తే మంచిది. ఆ పింఛంపై గంగాజలం చల్లుతూ ఓం శనీశ్వరాయ నమః అని ఇరవై సార్లు జపించాలి. దంపతులు నిద్రపోయే గదిలో చక్కటి నెమలి ఫోటో ఉంటే వారి వైవాహిక జీవితం బాగుంటుందట. కార్యాలయాల్లో కూడా నెమలి పింఛాలను పెట్టుకుంటే ఎంతో మంచిది. ఈ పింఛాలను ఎక్కడ పెట్టినా కూడా వాటిపై దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఒంట్లోని విష పదార్థాలను తొలగించే శక్తి నెమలి పింఛాలకు ఉంటుందట. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ఇంట్లో లాకర్ ఉంటే దానికి దగ్గరలోనే ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి. ఇంటి ముందు నెమలి పింఛాలను పెట్టుకుంటే నెగిటివ్ శక్తులు ఇంట్లోకి దరిచేరవు.